ఈరోజు మనము ప్రీనేటల్ విటమిన్స్ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ప్రీనేటల్ విటమిన్స్ అంటే ఏమిటి? సో మనము ప్రెగ్నెన్సీకి ప్రయత్నిస్తున్నప్పుడు ఆర్ ప్రెగ్నెన్సీ వచ్చిన ఫస్ట్ 3 నెలల్లో తీసుకునే విటమిన్స్ని ప్రీనేటల్ విటమిన్స్ అంటారు. ఇవి ఎందువలన అవసరము? ఈ విటమిన్స్ అనేది బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి, అదర్ గ్రోత్కి చాలా నెససరీ ఉన్న విటమిన్స్. ఇవి నార్మల్గా మనం చెప్పుకునేవి folic acid, iron, calcium, DHA, iodine ఇలాంటివి. సో ఈ ప్రీనేటల్ విటమిన్స్ మనకి డైట్లో ఉంటాయి కదా, ఇవి సపరేట్గా ఎందుకు తీసుకోవాలి? దో మనము డైట్ అంతా పర్ఫెక్ట్గా తీసుకున్నా, లైక్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కానీ అదర్ ఫ్రూట్స్ కానీ, మనకి తగు మోతాదులో ఈ విటమిన్స్ డైట్లోనే మనకి లభించకపోవచ్చు. అందుకనే మనము ఈ స్పెసిఫిక్ విటమిన్స్ని ప్రీనేటల్గా తీసుకోవడము బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా అవసరం. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్, ఈ విటమిన్స్ ఎప్పటి నుంచి తీసుకోవాలి? చాలామంది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత స్టార్ట్ చేస్తారు. కానీ ఈ ప్రీనేటల్ విటమిన్స్ ప్రెగ్నెన్సీ ప్లానింగ్కి ఒక 2 to 3 months ముందు నుంచే తీసుకోవడం ద్వారా మీకు మ్యాక్సిమం బెనిఫిట్ అనేది ఉంటుంది.